Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి కొబ్బరితో స్వీట్ ఎలా చేయాలో చూపిస్తాను. నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా పచ్చి కొబ్బరి ఇంట్లో ఉన్నప్పుడు ఇలా ఈ స్వీట్ చేసి చూడండి. పచ్చి కొబ్బరి ఉన్నప్పుడల్లా మీరు ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఈ స్వీట్ని ఎలా చేయాలో చూద్దాము. అలాగే ఈ స్వీట్ చాలా జ్యూసీగా, స్వీట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ పచ్చి కొబ్బరితో స్వీట్ ఎలా చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని 2 కప్పుల దాకా పచ్చి కొబ్బరి వేసుకున్నాను. మీ దగ్గర ఎంత ఉంటే అంత వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలోకి ఒక కాటన్ క్లాత్ ఇలా వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి మొత్తం అందులోకి వేసుకొని కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకుంటూ మనం కొబ్బరి పాలను అయితే సపరేట్ చేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి కొబ్బరిని, అలాగైతే పాలు ఎక్కువగా వస్తాయి. ఇక్కడ ఈ పాలని కొలత చేస్తున్నాను. ఇక్కడ 2 కప్పుల దాకా పాలు వచ్చాయి. నెక్స్ట్ అలాగే ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బొంబాయి రవ్వ వేసుకొని ఒక 1 మినిట్ దాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అసలు కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి, ఆపితే మాడిపోతుంది. అలాగే ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకొని ఒక 2 నుంచి 3 మినిట్స్ దాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి సువాసన వస్తుంది. అప్పటిదాకా మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి వేసి కలపటం వల్ల, ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఒక 3 మినిట్స్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకుని కొబ్బరి పాలను తీసి పెట్టాం కదా, ఆ పాలన్నిటినీ ఇందులో వేసుకొని ఉండలు కట్టకుండా ఇలా లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని మొత్తం ముద్దలా అయ్యేదాకా కలుపుకోవాలి. చపాతీ పిండి క్వాంటిటీలోకి వచ్చేదాకా కలుపుకోవాలి, మరి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇక్కడ చపాతీ పిండి క్వాంటిటీలోకి వచ్చేసింది. కొంచెం చల్లబడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఒకవేళ పిండి అనేది లూజ్ అయితే కొంచెం చపాతీ పిండి కలుపుకోవచ్చు, ఒకవేళ గట్టిగా అయితే కొంచెం పాలు వేసుకొని కూడా కలుపుకోవచ్చు. నెక్స్ట్ ఇలా రౌండ్గా చేసుకొని మనకి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్లో ప్రిపేర్ చేసుకొని ఆయిల్కి డీప్ ఫ్రై పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న వీటిని ఇందులో వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేసుకుంటే లోపల అంతగా ఫ్రై కావు కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మనం అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే ఒక గిన్నె పెట్టుకొని 2.5 కప్పుల దాకా షుగర్ వేసుకొని ఒక 2 కప్పుల దాకా వాటర్ యాడ్ చేసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనము ఒక కప్పు గోధుమ పిండి వేసాము, హాఫ్ కప్పు దాకా బొంబాయి రవ్వ వేసాము, అలాగే పాలు కూడా వేసాము. వీటన్నిటికీ నేను 2.5 కప్పుల దాకా షుగర్ వేసుకుంటున్నాను. 2 కప్పులు వేసుకున్నా పర్లేదు, మీరు ఎక్కువ స్వీట్ తింటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ యాలక్ పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకొని పాకము రెడీ అయ్యేంత వరకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్న వీటిని ఇందులో వేసుకోవాలి. పాకం వేడి మీద ఉన్నప్పుడే మనం వీటిని వేసుకోవాలి. మనం చేసుకున్న అన్నిటిని ఇందులో వేసుకొని ఒక మొత్తం సిరప్ పట్టే విధంగా వేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ దాకా రెస్ట్ ఇవ్వాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా పచ్చి కొబ్బరితో స్వీట్ చేసుకోవచ్చు. ఈ స్వీట్ జ్యూసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.